ఇంకో ranganath గారు, ఇంకో పాపులర్గా వస్తున్న క్వశ్చన్ ఏంటంటే రాజకీయ ఒత్తిళ్లు. అఫ్ కోర్స్ మీకు లిమిటేషన్స్ ఉంటాయి, as an officer I can understand, you can't speak like a politician, I don't expect you to speak also. కానీ ఇందులో అన్ని పార్టీలు, నిన్న ముఖ్యమంత్రి అన్న చూశాను, మా ప్రభుత్వంలో ఉన్నవారు, మా ప్రభు సమాజంలో ప్రభుత్వం పైన ఒత్తిడి చేయగలిగిన వాళ్ళు ఎవరిని ఊరుకోము అన్నారు. సో ఇప్పుడు కానీ రాజకీయాల్లో అనేక రకాల ప్రశ్నలు వస్తున్నాయి. సో ఈ రాజకీయ ఒత్తిళ్లను ranganath తట్టుకోగలడా? HYDRA తట్టుకోగలదా?
సార్, నిన్న మేము ఒక రిపోర్ట్ ఇచ్చాం గవర్నమెంట్కి. ఇస్తే కనుక దాంట్లో ఎవరెవరి ఇప్పటిదాకా చేసిన అనేది ఇస్తూ దాంట్లో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. సో దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, నెక్స్ట్ పల్లంరాజు గారు వాళ్ళ వాళ్ళ బ్రదర్కి సంబంధించిన వాళ్ళది ఉండింది, లేకపోతే ఇట్లా ఎవరు టీఆర్ఎస్ వాళ్ళది, ఎంఐఎం వాళ్ళది ఉన్నది, బీజేపీకి సంబంధించిన వాళ్ళది ఉన్నది.
పల్లం రాజు ఉన్నట్టుంది ఆ పేపర్లో, ఒక ఎంఐఎం ఎమ్మెల్యే ఎంఆర్ఎస్ కూడా.
అంటే ప్రతి పార్టీది కూడా దాంట్లో ఉన్నారు. సో it's not that ఏదో ఇది పొలిటికల్లీ మోటివేటెడ్ ఏదో కొంతమందిని కోసం చేసింది అనేది కాదు. నెక్స్ట్ రెండోది, రేపు పబ్లిక్ సపోర్ట్ ఒకటి, పబ్లిక్ అనేది మీరు చూస్తే కనుక పబ్లిక్ ఒపీనియన్ ఒకటి బిల్డ్ అవుతుంది. నాకు తెలిసి ఇంకొన్ని రోజులు పోతే కనుక ఎవరికి వాళ్ళు వాళ్ళే తీసేసే కార్యక్రమాలు చేస్తారు. చాలామంది కూడా అప్రోచ్ అయ్యారు మాకు, సార్ మాకు మేమే తీసేస్తాము, మాకు కొంత టైం ఇవ్వండి అని చెప్పేసి. ఎందుకంటే ఆ లోపల డిమాలిష్ చేస్తే ఆ ఫర్నిచరు లేకపోతే ఎంత డ్యామేజ్ అవుతుందని చెప్పేసి. అలా రేపు
అదే నాకు నాదో సజెషన్ ఏంటంటే బహుశా మీకు ఇంకా ఇవాళ అవుతుంది, HYDRA అనే ఒక యాప్ పెట్టి పబ్లిక్ యాప్ ఓపెన్గా ప్రజలకే పిలిపివ్వడం, మీ ఆస్తులు మీ సంపద మీరే కాపాడుకోండి మీకు.
అవును అవును కరెక్ట్
ఎందుకంటే అల్టిమేట్గా HYDRA ఎంతమంది అధికారులు ఉన్నా ఇంత విశాలమైన రాష్ట్రాన్ని మానిటర్ చేయడం ఎవరి తరం కాదు.
అవును
అందువల్ల క్రౌడ్ సోర్సింగ్ లాగా సో మీరు ఓపెన్గా ఒక యాప్ పెట్టి ఎవరైనా అప్లోడ్ చేయండి ఓపెన్గా, అది రైట్ ఆ రాంగ్ తర్వాత మీరు వెరిఫై చేసుకోవచ్చు.
అవును అవును
ఎనీబడి can upload. ఇంకా మా దగ్గర పార్క్ అక్కుపోయింది, మా దగ్గర చెరువు అక్కుపోయింది, మా దగ్గర గవర్నమెంట్ ల్యాండ్, అలా ఏమైనా చేస్తే బెటర్ కదా నా నా సజెషన్.
హండ్రెడ్ పర్సెంట్ సార్ మీరు అన్నది. ఎందుకంటే రేపు పబ్లిక్ అనేది వాళ్ళు మనకి కంప్లైంట్స్ ఇచ్చేటటువంటి మెకానిజంని ఒక మనకి ఒక వెబ్సైటో లేకపోతే ఒక ఒక మీరు అనేది ఒక యాప్ ఇట్లాంటిది ఏదో ఉండి పబ్లిక్ కంప్లైంట్ చేస్తూ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము చేసినవన్నీ కూడా ఇప్పుడు వచ్చినవన్నీ కూడా పబ్లిక్ నుంచి వచ్చినాయి. ఇప్పుడు ఎక్కడ కూడా వాళ్ళ నుంచి వచ్చిన వాటిని వెరిఫై చేసినప్పుడు వచ్చినాయి అనమాట. సో బట్ ఏంటంటే మేము ఇప్పుడు సరే అక్కడ ఇక్కడ అలా చేస్తున్నాం, రేపు చెరువులు చెరువులు తీసుకొని కాన్సన్ట్రేట్ చేసుకుంటూ చేయాలన్నమాట. అంటే ఇంకొంచెం ఫోకస్డ్గా పోవాలి స్ట్రాటజీ. అంటే మనం అండ్
అంటే మీకు ప్రజల మద్దతు ఉంటే ఏమైతే ranganath గారు, రాజకీయ నాయకులు ఒత్తిడి తేలేరు.
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మీరు నిన్న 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 చూశారు గండిపేటలో నిన్న పబ్లికే వాళ్ళకే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేసి వాళ్ళే ఒక వాక్ ఫర్ HYDRA అని పెట్టారు.
అల్టిమేట్గా వాళ్ళని కాపాడగల, వాళ్ళని ranganath ఆపలేడు, ప్రజలు ఆపగలుగుతారు. అవును, వాక్ వాక్ నడిపారు, వాక్ ఫర్ HYDRA అని చెప్పారు.
సి మీరు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇదంతా ఎవరు ఆస్తులు సార్? ప్రభు ప్రజల ఆస్తులు, ప్రజల ఆస్తుల్ని ఎగ్జాక్ట్లీ ఎవరు ఇది ప్రజల ఆస్తులు కాపాడుకోవాల్సింది ఎవరు?
దీనిలో ranganath కి వచ్చేదేం లేదు, రేవంత్ రెడ్డికి వచ్చేదేం లేదు.
ప్రజలే. సో ఇది ఎందుకంటే రేపు మీ భవిష్యత్తు అంధకారంగా ఉంటుంది. ఒకవేళ కనుక ఇదే చెరువులు కనుక మనం చూస్తూ చూసుకో చూడనట్టు పోతే, ఎవడో అక్కడ స్వార్థపూరితంగా కొంతమంది ఎవడో ఆక్రమించుకుంటుంటే మనం సైలెంట్గా ఉంటే కనుక మన సైలెన్సే రేపు మనకి రేపు it will be very very costly to us అనమాట. రేపు
కానీ ఇప్పుడు మీరు ఒక సెలబ్రిటీ పైన పడ్డారు నాగార్జున, రేపు ముఖ్యమంత్రిదో మంత్రులదో ప్రతిపక్షంలో ఉన్న అగ్రనేతలతో ఇలాంటివే ఉంటే HYDRAA ఇదే రకమైన దూకును ప్రదర్శిస్తుందని నమ్మవచ్చా?
ఇప్పుడు దాకా చూపించింది అదే కదా సార్. ఇప్పుడు మన పాత రికార్డు చూస్తే కనుక ఇప్పుడు మన వన్ మంత్లో డేటా మేము తీసినవన్నీ కూడా దాంట్లో నాగార్జున గారిది మొన్న చేసింది. బట్ నెల రోజుల నుంచి చేస్తుందంతా కూడా దాంట్లో చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, లేకపోతే ప్రముఖమైన నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరిది కూడా మనం డిమాలిష్ చేయడం కూడా జరిగింది.